నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టేటటువంటి ప్రతి పనిలో కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. స్థిరమైనటువంటి నిర్ణయాలతో అనుకూల ప్రయోజనాలు కూడా పొందుతుంటారు. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ముందడుగు వేయగలుగుతారు. రాజకీయపరమైనటువంటి, సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు తాము ప్రారంభించేటటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మనోధైర్యంతో ముందడుగు వేయగలుగుతారు. అన్ని పనులు కూడా విశేషంగా పూర్తి చేసుకుంటారు. కొన్ని సంఘటనలు బాధను కలిగించినప్పటికీ కూడా శ్రమతో వ్యవహరించి వాటిని అధిగమిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచముఖ ఆంజనేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తాము చేపట్టేటటువంటి పనులన్నీ కూడా అనుకూలంగానే జరిగిపోతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు తగ్గిపోతాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ప్రారంభించినటువంటి పనుల్లో చక్కని విజయాలు లభిస్తుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సినిమా, టీవీ రంగాల్లో ఉన్నటువంటి కళాకారులకు, సాంకేతిక పరమైనటువంటి సిబ్బందికి మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఇబ్బందులు కూడా తొలగిపోతుంటాయి. ప్రయాణాలు అనుకూలిస్తుంటాయి. వివిధ రూపాల్లో పెద్దవారికి సహకారం కూడా అందుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు తాము అనుకున్నది సాధించుకుంటారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి విశేష లాభాలను కూడా పొందుతుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. శుభ కార్యక్రమాలతో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శారదా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాసరస్వతి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు మనోధైర్యంతో అనుకున్నది సాధించుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో లాభాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉంటుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీదళములు సమర్పణ చేయండి. తులారాశి వార్లకు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో కొన్ని అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కీలకమైనటువంటి విషయాల్లో సమాచారాలు ఇబ్బంది పెడుతుంటాయి. వివాదాలు జోలికి వెళ్ళకూడదు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వారు ప్రయాణాలు చేసేందుకు తగినటువంటి అవసరాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో రావాల్సిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి కొనుగోళ్లు అప్పుల భారాలను పెంచుతూ ఉంటాయి. వాహనాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఉన్నటువంటి తెలివితేటలు చక్కగా ఉపయోగపడుతుంటాయి. ప్రశంసలు, గౌరవాలు కూడా లభిస్తుంటాయి. ప్రయాణాలను చక్కగా పూర్తి చేస్తుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాలు కలిసి వస్తుంటాయి. ఉత్సాహవంతమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఆరోగ్యకరంగా అనుకున్నది చక్కని సంతోషాలనిస్తూ ఉంటుంది. వివిధ రూపాల్లో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో మంచి అవగాహనను పెంపొందించుకోవాలి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తోటివారి యొక్క సూచనలు మేలు చేస్తూ ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ కార్తవీర్యార్జున స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వారు అనుకున్నది సాధించుకుంటారు. కష్టమైనటువంటి పనులు ఉన్నప్పటికీ పట్టుదలతో వ్యవహరించి వాటిని పూర్తి చేస్తారు. ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు ఉంటుంటాయి. కుటుంబ అనుబంధాలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి దీపారాధన సమర్పణ చేసి కామాక్షి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.